హాయ్ గైస్, టుడే మన టాపిక్ వచ్చేసి TMR. TMR అంటే టోటల్ మిక్స్డ్ రేషన్. ముందుగా ఈ TMR ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. తర్వాత ఈ TMR వల్ల లాభాలేంటి, నష్టాలేంటి అనేది కూడా చెప్తాను. కాబట్టి ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. అసలు ఈ TMR అంటే అదేదో పెద్ద వింత అయితే ఏం కాదండి. TMR అంటే మనం రెగ్యులర్గా ఇస్తుంటాం కదా ఫీడు, ఒట్టిది పచ్చిది అలా అన్నీ కలిపి ఇచ్చేదాన్నే ఈ TMR అని అంటారు. సో ప్రజెంట్ మా Diaryfam లో TMR ఎలా చేస్తున్నాము అనేది అయితే చెప్తాను చూడండి. ప్రజెంట్ మేమైతే పచ్చిగడ్డి వచ్చేసి 10 కిలోలు, సైలేజ్ వచ్చేసి 20 కిలోలు, అలాగే ఎండుగడ్డి వచ్చేసి 2 కిలోలు. ప్రజెంట్ మా దగ్గర ఎండుగడ్డి అయితే శనగపొల్లు అయితే ఉందండి. టోటల్గా కలిపి 32 kgs అయితే అవుతుంది. అలాగే ఖచ్చితంగా మినరల్ మిక్చరు అండ్ సోడా కూడా అయితే వాడుకోవాలి. అలాగే ఈ సోడా వల్ల యూజెస్ ఏంటి అంటే, మనం ఇప్పుడు వర్షాకాలంలో వర్షం ఎక్కువ పడడం వల్ల ఈ పచ్చిగడ్డి మీద అయితే ఫంగస్ అయితే ఉంటుంది కానీ, అంటే కింద వేర్ల కాడ ఫంగస్ అయితే ఉంటుంది. ఆ ఫంగస్ వల్ల అయితే కడుపు బుడ్లు అయితే ఎక్కువగా వస్తుంటాయి. సో మనం సోడా వాడుకోవడం వల్ల మనకు ఈ సమస్య అయితే ఉండదు. కాబట్టి సోడా అయితే వాడుకోవాల్సిందే. అలాగే ఇప్పుడు మనము సైలేజు, ఎండుగడ్డి, పచ్చిగడ్డి అయితే మిక్స్ చేసుకున్నాం కానీ అందులోనే దానాలు అయితే మిక్స్ చేసేసేయాలి. అంటే నానబెట్టి కాదండి, ఒట్టి దానాలు అయితే మిక్స్ చేసుకోవాలి. అవి ఎలా చేసుకోవాలంటే ఒక రోజుకి అంటే మీరు ఫర్ సపోజ్ మార్నింగ్ టైం ఒక 2 kgs, evening time ఒక 2 kgs వేస్తున్నారనుకోండి, 4 kgs ఒకేసారి అయితే అందులో కలిపేసుకోవాలి. అలాగే టోటల్గా మనము పచ్చిగడ్డి 10 కిలోలు, సైలేజ్ 20, అలాగే ఒట్టిగడ్డి 2 కిలోలు కానీ టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే 32 kgs అయితే అవుతుంది ఇక్కడ వరకు. అలాగే దానాలు అయితే మీరు రెగ్యులర్గా ఎలా వేస్తారో అలానే మిక్స్ అయితే చేసేసుకోండి. దాంతో కలిపి అప్రాక్సిమేట్గా పాలను బట్టి వేస్తాం కాబట్టి ఒక 36 kgs కానీ 37 kgs కానీ అవుతుంది. సో ఒక్క రోజుకి ఒక ఆవుకి ఈ ఫీడ్ అయితే సరిపోతుంది. అలాగే మేము ఏమేమి దానాలు వాడతామంటే పల్లిపిండి, మక్కపిండి, కందిచున్ని, మీనార్, ఈ 4 దానాలు అయితే వాడతామండి మేము. అలాగే మనకి TMR వల్ల లాభాలు ఏంటంటే ఫీడ్ వేస్టేజ్ అయితే ఉండదండి. అలాగే మనకు ఆవులు కూడా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి. ఆవులు హెల్తీగా ఉన్నాయంటే మనకు ఖచ్చితంగా పాలైతే ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి. ఇలా బ్యాలెన్సింగ్ ఫీడ్ చేయడం వల్ల ఆవులు ఎందుకు హెల్తీగా అవుతాయి అంటే వాటికి టైం చాలా ఉంటుంది కానీ నెమరు పెట్టుకోవడానికి. అలా నెమరు పెట్టుకోవడం వల్ల ఆవులంటే చాలా అంటే చాలా హెల్తీగా అయితే అవుతాయి. అలాగే రైతులకు కూడా అయితే చాలా అంటే చాలా టైం అయితే సేవ్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ డైలీ 2 times feed ఇవ్వడం కన్నా ఒకేసారి ఫీడ్ ఇవ్వడం వల్ల చాలా టైం సేవ్ అయితే అవుతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు మార్నింగ్ ఒక 8 o'clockకి మీరు ఫీడ్ ఇస్తున్నారు అనుకోండి, మళ్ళీ రేపు మార్నింగ్ 8 o'clockకే ఫీడ్ ఇస్తారు కాబట్టి మీకైతే వాటి దగ్గర ఎక్కువగా వర్క్ అయితే ఉండదు. అలాగే ఈ TMR వల్ల పెద్ద నష్టాలు అయితే ఏం లేవండి, కానీ ఖచ్చితంగా సోడా అయితే వాడుకోండి. అలాగే మన దగ్గర చిన్న ఆవులు ఏమన్నా ఉంటే 35 kgs అంటే హెవీ అవుతుంది కాబట్టి కొంచెం ఫీడ్ అయితే తగ్గించేసుకోండి. ఎందుకంటే ఆవు సైజు తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి అయితే వాడుకోండి. ఓకే అండి, ఈ వీడియో వచ్చేసి ఇంతే. మీకు ఈ TMR video ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే మా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీ రైతు సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇలాంటివి మరెన్నో ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తూ ఉంటాను.